So friends, please subscribe my channel Swapna Anand Vlogs. ఇప్పుడు మనం మొక్కజొన్న గారెలను ఎలా చేయాలో చూద్దాము. మొక్కజొన్న వడలు కూడా అంటారు, మక్క గారెలు అంటారు. కొన్ని కొన్ని ప్రాంతాల్లో ఇలాగా పిలుస్తారు. తర్వాత నేను 3 మొక్కజొన్నలను తీసుకుని ఇలా గింజలను తీసి ఉదయం నీటితో కడిగి ఇలా జాలీలో వేసి ఆరనిచ్చాను. నేను సాయంత్రం ఈ వడలను చేస్తున్నాను. బాగా ఆరిన తర్వాత నేను తీసుకున్న మొక్కజొన్నలు స్వీట్ కార్న్. మీ దగ్గర దేశీయ మొక్కజొన్నలు ఉంటే అవి చాలా మంచిది. ఎందుకంటే దేశీయ మొక్కజొన్నలు కొంచెం గట్టిగా ఉంటాయి. గట్టిగా ఉన్న మొక్కజొన్నలను దేశీయ మొక్కజొన్నలు అంటారు. వాటితో మొక్కజొన్న గారెలు, వడలు చేస్తే చాలా బాగుంటాయి. ఎందుకంటే స్వీట్ కార్న్ అనేది కొంచెం మెత్తగా మన మిక్సీ పడితే మెత్తగా ఉంటుంది కాబట్టి అవి బాగుంటాయి. వాటిని కొంచెం నీళ్ళలో నానబెట్టి ఇలా మిక్సీ జార్లో వేసుకోవచ్చు. తర్వాత మనం స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నెలోకి నూనెను డీప్ ఫ్రై చేసుకోవడానికి నూనెని పెట్టుకోవాలి. అవి వేడెక్కే లోపల మిక్సీ జార్లో మొక్కజొన్న గింజలు, 10 పచ్చిమిర్చి, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్నర దొడ్డుప్పు వేసాను. వేసి మిక్సీ పట్టాలి. ఒక స్పూన్ పసుపు కూడా వేసుకోండి మిక్సీ జార్లో. మీరు కావాలంటే వేసుకోండి, మీకు ఇష్టం లేకపోతే వేసుకోకపోయినా బాగానే ఉంటుంది. తర్వాత మెత్తగా మిక్సీ పట్టిన తర్వాత ఇలా ఒక గిన్నెలోకి మార్చుకోవాలి మిక్సీ జార్లో ఉన్న మొక్కజొన్న పేస్ట్ని. తర్వాత దాంట్లోకి సగం కప్పు శనగపిండి, సగం కప్పు బియ్యం పిండి వేసుకున్నాను. తర్వాత వీటిని అన్నిటిని కలుపుకోవాలి. మీరు ఒకవేళ ఉప్పు అనేది తక్కువైతే ఇక్కడనే చెక్ చేసుకొని వేసుకోండి. కారం ఉప్పు అనేది సరిపోకపోతే ఒకసారి చెక్ చేసుకొని వేసుకోండి. తర్వాత సగం కప్పు శనగపిండి, సగం కప్పు బియ్యం పిండి వేసాం కదా, వాటిని వేసిన కలుపుకున్న తర్వాత లూజ్గా అనిపించిందని మళ్ళీ సగం కప్పు బియ్యం పిండి, సగం కప్పు శనగపిండి వేసి కలుపుకున్నాను. మీకు వడల్లో పిండి అనేది ఎలా ఉండాలంటే మినప వడలు చేస్తారు కదా, అలాగే పిండి అనేది అదే కన్సిస్టెంట్ అదే విధంగా ఉండాలి. తర్వాత ఒక కప్పు ఉల్లిపాయలను సన్నగా కట్ చేసుకొని వేసుకున్నాను. తర్వాత కొత్తిమీర, పుదీనా కట్ చేసి నీళ్ళలో కడిగి వేసుకున్నాను. తర్వాత ఇలా నీళ్ళతో అద్ది చేతులను వడలను మినపవడలు ఎలా చేస్తారో అలాగే చేసుకోండి. ఒకవేళ మీకు మధ్యలో రంధ్రం పెట్టడం ఇష్టం లేకపోతే అలాగే చిన్న చిన్న పకోడీలాగైనా కానీ వేసుకోండి, అలా అయినా బాగుంటాయి. మీకు షేప్ ఎలా నచ్చితే అలా వేసుకోండి. తర్వాత మినపవడలు అనేది చేసే వాళ్ళకి కరెక్ట్గా ఈ వడలు అనేది కరెక్ట్గా చేస్తారు, అదేవిధంగా చేయండి. పిండి అనేది మరీ లూజ్గా ఉండొద్దు, మరీ గట్టిగా ఉండొద్దు, మీడియంగా ఉండేటట్టు చూసుకోండి. ఎందుకంటే పిండి అనేది మొక్కజొన్న పిండి అనేది లూజ్గా ఉంటే నూనె అనేది ఎక్కువ పీలుస్తుంది. అందుకే మరీ లూజ్గా ఉండొద్దు, మరీ గట్టిగా ఉండకుండా చూసుకోండి. ఇలా డీప్ ఫ్రై చేసిన గారెలను సర్వ్ చేసుకుంటే ఇలా రెడీ అవుతుంది. చాలా చాలా బాగుంటాయి. Thanks for watching. Like and share. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్.